జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి డెవలప్మెంట్ అనేది జగన్మోహన్ రెడ్డి తెలియదు, మేము వచ్చాకే కంపెనీలు కానీ అమరావతి డెవలప్మెంట్ కానీ మేమేం చేస్తామని చెప్పేసి TDP వాళ్ళు చేస్తున్న వాదన.
అమరావతిలో రైతులు తిరగబడతా ఉన్నారు మళ్ళీ పొలాలకి కోసం వస్తే మంత్రి నారాయణ మీద. ఇంకేం డెవలప్మెంటు? 2014లో తీసుకున్న పొలాలకే ప్లాట్లు లేవు, పరిస్థితులు లేవు, రేట్లు లేవు, ఏందిరా బాబు అని తిరగబడతా ఉన్నారు. ఇదంతా మాయా, మీడియా, అధికారం అడ్డం పెట్టుకొని ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ 2029 కాదు, 27, 28 ఎలక్షన్ వచ్చినా సరే జనాలందరూ కలిసి బుద్ధి చెప్పే రోజులు పరిస్థితులు దగ్గరగా ఉన్నాయి.
పథకాలు ఎలా ఉన్నాయి అంటారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక?
పథకాలనే లేవు. TDP కార్యకర్తలు, నాయకులు జేబులు నింపుకునే పనులు తప్పితే పథకాలు లేవు.
గతంలో జగన్మోహన్ రెడ్డి ఇసుక మాఫియా చేశాడు, ల్యాండ్ కానీ ఇవన్నీ కూడా కబ్జాలు చేశాడు అనేసి TDP ప్రభుత్వం అప్పుడు చేసిన వాదన కదా.
మేము ఇసుక ఫ్రీగా ఇచ్చాం, ఇసుక ఫ్రీగా ఇచ్చాం. ఇప్పుడు ఇసుక రేట్ ఏంది? ఇసుక ఫ్రీగా ఇచ్చాం, అమ్మఒడి ఇచ్చాం, కాపు నేస్తం, బీసీ నేస్తం ఇచ్చాం. 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి లేడీస్కి ఏమో డబ్బులు అన్నారు, స్టూడెంట్లకి 1500 అన్నారు. ఏది లేదు. ఏంటి, ఏదో ఒక పథకం చేసి దాన్ని ప్రచారం పొందుతారు వాళ్ళు. ప్రచారం ఎక్కువ, పని తక్కువ. వాళ్ళ పక్కన ఉంటే మంచివాడు, వాళ్ళకి వ్యతిరేకం మాడితే చెడ్డవాడు అని క్రియేట్ చేసేసి ఆ మీడియాని అడ్డం పెట్టుకొని ఇలా దాడులు చేసి మళ్ళీ ఎదురు కేసులు పెడతారు. ఇప్పుడు అంబటి రాంబాబు గారు వెంకటేశ్వర గుడిలోకి వెళ్ళి బయటకు వచ్చాడు. బయటికి వెళ్ళి వచ్చిన అతను ఏంటయ్యా బాబు, హైకోర్టు చెప్పింది, సిటీ చెప్పింది, నెయ్యిలో కల్తీ లేదు అని చెప్పి ఆయన మాట్లాడుతా ఈ ఫ్లెక్సీ కట్టారని అడిగాడు. అడిగిన దానికి ఆడ రెడీగా 100 మంది కర్రలు పట్టుకొని TDP నాయకులు, కార్యకర్తలు, లేడీస్ ఏం బూతులు తిడతాం, చెప్పులు చూపిస్తాం. ఇక్కడ మందు గంజా తాగిన వ్యక్తుల్లాగా ఒక మాజీ మంత్రి మీద 30-40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో వ్యక్తి, రాజశేఖర రెడ్డి దగ్గర, వంగవీటి మోహన్ రావు గారి దగ్గర, ఇప్పుడు జగన్ దగ్గర 3 తరాలు పనిచేసిన వ్యక్తి మీద మీరేదో చిన్నపిల్లడి మీద, ఏదో కార్యకర్తల మీద, తాగుబోతుల మీద వెళ్ళినట్టు వెళ్ళి లేడీస్ బూతులు తిడతాం, ఆడవాళ్ళు కర్రలు పట్టుకొని తిరుగుతాం. ఇప్పుడు నా మీదకి మీరు 100 మంది వస్తే నేను ఒక మాట అన్నట్లాగా ఒక దెబ్బ కొడతా, మీరు 10 దెబ్బలు కొట్టినప్పుడు ఆ ఓటింగ్లో ఆయన ఒక మాట అన్నాడు, ఇక అన్నాడు అన్నాడు అని చెప్పి మొత్తం రాష్ట్రం మొత్తం ప్రచారం చేసి విడతల వారీగా వచ్చి ఒక పక్క ప్లాన్ గుంటూరు నగరంలో బలంగా ఎవరు మాట్లాడకూడదు.